దక్షిణాదికి అన్యాయం జరుగుతుందంటూ ఒక జేఏసీ లాగా సమావేశం అనేది రేపు జరగబోతుంది. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి అందరూ కూడా వస్తున్నారు. అంటే ఇందులో మీ రోల్ ఏముండబోతోంది?
మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఈ దేశం ఎదుగుతున్న పద్ధతి, ఈ దేశ నిర్మాణంలో, జాతి నిర్మాణంలో తెలంగాణ లాంటి మరి ఒక ప్రగతిశీల, ప్రగతిని కాంక్షించే, ప్రోగ్రెస్ని కాంక్షించే రాష్ట్రాలుగా చాలా గర్వపడుతున్నాం ఈ దేశ అభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేస్తున్నందుకు. 2.8% జనాభా ఉన్న తెలంగాణ ఇవాళ భారతదేశం యొక్క జీడిపి పరంగా తీసుకుంటే 5.1% జీడిపికి మన రాష్ట్రం కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా ఇప్పుడు భారత ప్రభుత్వం ఏదైతే ఒక ప్రయత్నం చేస్తూ ఉందో డిలిమిటేషన్ పేరిట, దానివల్ల తెలంగాణ లాంటి రాష్ట్రం, తమిళనాడు లాంటి రాష్ట్రం, ఆంధ్ర లాంటి రాష్ట్రం, కేరళ లాంటి రాష్ట్రం, వీరందరికీ కూడా రేపటి రోజున అక్కడ ప్రాతినిధ్యం అంటే నెంబర్ ఆఫ్ ఎంపీస్ తగ్గే ప్రమాదం ఉంది. నెంబర్ ఆఫ్ ఎంపీస్ తగ్గితే ఏమవుతుంది? మన వాయిస్ తగ్గుతుంది. రెండోది ఏం జరుగుతుంది? ఇప్పటికే మీరు చూస్తున్నారు బీజేపీ యొక్క నినాదం ఏమంటున్నారు వాళ్ళు? డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. అంటే స్పష్టంగా చెప్తున్నారు, మా సర్కారు ఉంటేనే మీకు డబ్బులు ఇస్తాం, లేకపోతే లేదు అని చెప్పి ఒక నియంతృత్వ పోకడబోతా ఉన్నారు. రేపటి రోజున కనుక ఈ డీలిమిటేషన్ యథాతథంగా అమలయ్యి తెలంగాణ లాంటి రాష్ట్రాల యొక్క ప్రాతినిధ్యం తగ్గితే మరి ఉత్తరాది డామినేషన్ మరింత పెరిగి, బీజేపీ లాంటి పార్టీల డామినేషన్ మరింత పెరిగి అసలు భారతదేశంలో మన మాటకు విలువ లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. నిధుల విషయంలో కానీ, రాజ్యాంగపరమైన హక్కుల విషయంలో కానీ, రేపటి రోజున మన భారతదేశంలో ఏం జరగాలి అనే విషయంలో కూడా మన గొంతు కూడా రేపు అవకాశం ఉండదు. అందుకే కానీ ప్రాథమికంగా ఈరోజు ప్రస్తుతం ఏదైతే ప్రతిపాదించబడ్డ డీలిమిటేషన్ ఉందో దీన్ని మేము ప్రాథమికంగా ఇన్ ప్రిన్సిపల్ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మన గొంతు నొక్కడం, ఎవరైతే కుటుంబ నియంత్రణ పాటించిన రాష్ట్రాలని మరి రేపటి రోజున మాకు ప్రాతినిధ్యం లేకుండా చేయడం, తగ్గించడం అంటే ఇది అన్యాయం కాబట్టి ప్రాథమికంగా వ్యతిరేకిస్తున్నాం. We are opposed to it in principle.